హలో వ్యూవర్స్, ఈరోజు నేను మీకు వంట రాని వాళ్ళకు కూడా ఎంతో టేస్టీగా ఉండే మోతిచూర్ లడ్డు ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. దానికోసం నేను ఒక కప్పు శనగపిండి తీసుకుంటున్నాను. దానిలో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకున్నానండి. మొత్తం అంతా బాగా వాటర్ కలుపుకోవాలి. వాటర్ తోటి అది ఎలా కలుపుకోవాలి అంటే మనం దోశ బ్యాటర్ ఎలా వేస్తామండి, ఆ దోశ బ్యాటర్ లాగా బాగా కలుపుకోవాలన్నమాట. వాటర్ వేసి అంతా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇదిగోండి నేను చూపిస్తున్నాను చూడండి, ఉండలు లేకుండా బాగా సాఫ్ట్గా వచ్చే వరకు కలుపుకోవాలి. ఉండలన్నీ ఉంటే బాగా క్రష్ చేసేసేయండి. ఇదిగోండి ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూసారా, ఇలా ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలుపుకోవాలి. తర్వాత ఒక స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దానిలో ఆయిల్ వేసుకొని ఆయిల్ అంతా బాగా బాగా హీట్ అయిన తర్వాత దానిలో మనం ఏదైతే మనం ఈ బ్యాటర్ ఉంది కదండి, ఆ బ్యాటర్లో మామూలుగా మనము బొండాలు వేసుకుంటాం చూసారా, అలాగా ఒక గంటెతోటి ఇవన్నీ దానిలో వేయాలండి. ఈ పిండిని కొంచెం కొంచెం స్మాల్ స్మాల్ పోర్షన్స్ లాగా వేసేసి అవి కొంచెం బాగా ఫ్రై అయ్యే వరకు అటు ఇటు కాలుస్తూ ఉంచాలి. ఇదిగోండి ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను చూసారా, టూ సైడ్స్ బాగా ఫ్రై అయ్యేలాగా చేసుకోండి. ఇదంతా తీసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక పాన్లో ఒక హాఫ్ కప్, మనం ఒక కప్పు పిండి తీసుకున్నాం కదండి శనగపిండి. ఇప్పుడు మనం ఒక హాఫ్ కప్పు వాటర్ తీసుకోవాలి. ఇదంతా బాగా బాయిల్ అవ్వాలి. హాఫ్ కప్ అండి, నేను చూపిస్తున్నాను చూడండి, అదే కప్ తోటి హాఫ్ కప్ అనమాట తీసుకుంటున్నాను. తర్వాత ఇదంతా వాటర్ ఇలా బాగా బబుల్స్ వచ్చిన తర్వాత దానిలోనే హాఫ్ కప్పు చక్కెర, అంటే ఒక కప్పు శనగపిండికి half cup water, half cup చక్కెర ఇలా తీసుకొని ఇదంతా ఈ చక్కెర అంతా బాగా మెల్ట్ అయ్యే వరకు బాగా స్టవ్ మీద ఉంచి మెల్ట్ చేయండి. ఈ ఏదైతే చక్కెర ఉంది కదండి, ఆ చక్కెర అంతా బాగా మెల్ట్ అయ్యేలాగా చూసుకోండి. ఈలోపు మనం చేసుకున్న ఈ శనగపిండి ఉన్నాయి కదండి, అవి బాగా చల్లారిన తర్వాత అలా ముక్కలు ముక్కలు చేసేసి ఒక మిక్సీ జార్లో వేసి మనం ఒక పౌడర్ వచ్చేలాగా చేసుకోవాలన్నమాట. ఇదిగోండి ఇప్పుడు మనం మిక్సీ జార్లో వేస్తున్నాను. ఇదిగోండి ఇప్పుడు నేను మిక్సీ పట్టేసుకొని ఇలా ఈ కన్సిస్టెన్సీ వచ్చేలాగా మిక్సీ పట్టుకోండి. ఇది ఇప్పుడు మనం ఏదైతే మరుగుతున్న వాటర్ ఉన్నాయి కదండి, దీనిలో ఇప్పుడు బాగా మొత్తం అంతా మెల్ట్ అయిపోయిన తర్వాత దీనిలో ఒక చిటుకు మనము ఫుడ్ కలర్ ఉంది కదండి, అది వేసేసి ఇది వేయండి. నేను హడావిడిలో ఫుడ్ కలర్ ఇది వేసిన తర్వాత, ఏదైతే మనం మిక్సీ పట్టుకున్న తర్వాత ఫుడ్ కలర్ వేసానండి. బట్ మీరు ఆ వాటర్లోనే ఒకసారి ఫుడ్ కలర్ వేసి తర్వాత కలపండి. దాంతోపాటు మనం ఇప్పుడు నేను చూసారా, నేను ఫుడ్ కలర్ తర్వాత వేసాను అనమాట. బట్ మీరు ఆ వాటర్లోనే ఫుడ్ కలర్ వేసేసేయండి.
ఇదంతా వేసేసి ఫుడ్ కలర్ అంతా బాగా మొత్తం దానికి మొత్తం పట్టేలాగా వేసేసుకోండి. బాగా కలపండి. తర్వాత ఒక 2 స్పూన్లు నెయ్యి వేసి బాగా మొత్తం అంతా నెయ్యి అంతా వాటికి పట్టేలాగా బాగా కలయబెట్టండి. దీంతో పాటు కొంచెం యాలకుల పౌడర్ ఉంది కదండి, ఎలాచి పౌడరు వేయాలి. వేసేసి ఇదిగోండి నేను చూపిస్తున్నాను చూడండి, కొంచెం చిటికెడు వేసేసి బాగా కలపాలన్నమాట. మనం క్యాష్యూ ఉంది కదండి, క్యాష్యూని ఒక 2-2 పీసెస్ అయ్యేటట్టుగా క్యాష్యూని చేసుకొని దీనిలో వేసి మొత్తం అంతా బాగా ఒకసారి కలయబెట్టండి. ఇదిగోండి చూడండి, వేసేసేసుకొని ఇదంతా మొత్తం కొంచెం మనం చేతి పట్టుకొని ఉండలు చేసినంత హీట్ ఉండేంత వరకు పక్కన పెట్టండి. ఇదంతా బాగా కలుపుకొని ఇప్పుడు ఇదంతా మొత్తం కూల్ అయిపోయిన తర్వాత మనం ఉండలు చేసేసేసుకొని దాని మీద ఒక కాజు వచ్చేటట్టుగా పెట్టుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే మోతీచూర్ లడ్డు రెడీ. ఇది మనం చాలా ఈజీగా ఈజీ ప్రాసెస్లో చెప్పానండి. ఇది చాలా వేస్లో చేయొచ్చు, బట్ ఈ ప్రాసెస్ ఏంటంటే వంట రాని వాళ్ళకు కూడా ఎంతో ఈజీగా మనం చేసుకునే ప్రాసెస్ చెప్పాను. నెక్స్ట్ టైము నేను మోతీచూర్ లడ్డు మనం బయట తీసుకుంటాం కదండి, ఆ స్టైల్లో మీకు చేసి చూపిస్తాను. ఈ వీడియో కానీ మీకు నచ్చితే please like, share and subscribe. మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కూడా నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి అండి. అండ్ thank you అండి. Thank you for watching. Please subscribe to our channel Lishdaily.